Hi friends, all of you. ఇప్పుడు కొందరు అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఇప్పుడు అందరు అంటారు కదండి, కొందరు అంటే ఎట్లా అంటే ఇప్పుడు అరే ధ్యానం చేస్తే ఏమొస్తుందిరా బాబు, ధ్యానం చేస్తే మన మనకు యూజ్ ఉందా అసలు, ఇంకా కూర్చొని చేస్తే ఏమొస్తుంది మనకు, అంతే కదా. ఇప్పుడు మనం ఎంతో పని చేసినా ఎంతో చేసినా మనకు పైసలు వస్తాయి, కానీ ధ్యానం చేస్తే ఏమొస్తారు, ఒక రూపాయి వస్తుందా మనకి, ఏమైనా వస్తుందా చెప్పు, అసలు అంత వేస్ట్ రా బాబు ధ్యానం అది ఇది అని కొందరు అంటారు. తెలిసిన వాళ్ళు ఒకవేళ నేను చే ఎవరైనా నిజంగా చేసుకుంటా వాళ్ళ అనుభవాలు వాళ్ళు అంటే వాళ్ళు అన్నారు అట్లా, ఎందుకంటే వాళ్ళకి నిజంగా తెలుస్తుంది కాబట్టి చేసిన అనుభవాలు వస్తున్నాయి కాబట్టి వాళ్ళు అట్లా అన్నారు. కానీ కొందరు అంటారు ఎట్లా అంటే అరే ధ్యానం చేస్తే ఏమొస్తుంది, అది చేస్తే ఏమొస్తుందిరా, అవసరం రా ధ్యానాలు అంతా మనం కూర్చొని చేస్తే అంతా వే ఫేక్ రా డమ్మీరా అని అంటారు. అంటే నేను ఏం చెప్తున్నా అంటే వాళ్ళ ధ్యానం నమ్మకం లేదు, ఒక దైవం అంటే దైవం అంటే నమ్మకం లేదు, సంథింగ్ సమ్ అదే అంటే ధ్యానం వల్ల ఏం రాదు, యూజ్ లేదు అని అంటే వాళ్ళకు నేను ఒకటే చెప్తున్నా అండి, అసలు అయిందే ధ్యానం అండి. అంతా ఉన్నదే ఆ ధ్యానంలా, చెప్తున్నా కదా, ప్రతి ఒక్కటి ఉన్నదే ధ్యానంలా. మనం ధ్యానం చేస్తే ప్రతి ఒక్కటి మనకు తెలుస్తుంది. ఆ స్థితిలో ఉన్నంత ఆ స్థితిలో ఉంటే ఇంకా అసలు అద్భుతం అసలు. అంటే వాళ్ళకి తెలియదండి అంటే జీవితం అంటే ఏంటంటే, అంటే జీవితం అంటే ఇప్పుడు ప్రజెంట్ ఎట్లుంది, అదే ఇప్పుడు ఒక మంచిగా ఒక మనం ఇట్లా లైఫ్ లీడ్ చేస్తున్నామా, ఒక మంచి స్థాయిలో ఉన్నామా, మంచిగా అంతా మనకు మంచిగా అందరూ ఉన్నారా, సరే గత మంచిగా మంచిగా ఎట్లా అంటే ఇప్పుడు పుట్టినామా, ఇట్లా మంచిగా చదువుకున్నామా, మంచి ఒక జాబ్ వచ్చిన తర్వాత ఇంకా పెళ్లి చేసుకున్నామా, తర్వాత ఇంకా మన పిల్లలు మన తర్వాత పిల్లలు పుడతారా, పిల్లలు పుడతారా, వాళ్ళ పెళ్ళిళ్ళు చేసినామా, తర్వాత ఇంకా అయిపోయా మన బాధ్యత. అదొక్కటేనా మన బాధ్యత? చెప్పండి. అంటే ఇట్లా నీకు మీకు మన ఒక్క ఈ ఒక్క లైఫ్లో నీకు అట్లా అర్థమవుతుంది. కానీ ఇది ఎట్లా అంటే ఇంకా వస్తుంది పోతుంది అంతే. ఇంకా ఈ మానవ జన్మ మానవ ప్రపంచం అంటే ఇదే. ఇంకా మనం అట్లా ఇట్లా పోతున్నాం, ఇట్లా వస్తున్నాం, ఇట్లా పోతున్నాం, ఇట్లా వస్తున్నాం, పోతున్నాం వస్తున్నాం, పోతున్నాం వస్తున్నాం. మనం చేసిన ఈ జన్మల కర్మలు అంటే ఈ కొన్ని ఈ జన్మలు తగ్గుతుంది, కొన్ని జన్మలు వస్తాయి, అట్లా వస్తాయి, ఇట్లా వస్తాయి. అంటే అదంతా ఇదంతా అరే కర్మలా ఏంది ఇదంతా, వచ్చే జన్మ అంటాడు, పూర్వ జన్మ అంటాడు, మళ్ళీ ఇప్పుడు అంటాడు కర్మ అంటాడు, ఏందిరా బాబు వీనికి పిచ్చా లేకుంటే అది అట్లే. అంటే నేను మనకు మనం కరెక్ట్ థింక్ చేస్తే అది ఉంటుందండి పక్క. దానికి మనకు ఒక ఈ ఒక జన్మ ఎందుకు, ఆ జన్మ తీసుకున్నాక ఆ జన్మ ఎందుకు అంటే ఒక జన్మ ఎందుకు తీసుకున్నాం, ఈ మానవ జన్మ అసలు ఎందుకు వచ్చినాం మనం, ఈ కర్మలు ఎట్లా ఉండే మనం చిన్న చిన్న అంటే మనం ఎట్లా మానవ జన్మకి ఎట్లా వచ్చినాం అంటే ఏ జన్మ నుంచి ఏ జన్మకు వచ్చినాం అంటే పూర్వజన్మలో మనం మనుషులం లేకుంటే మనం అంటే ఒక్కొక్క చిన్న చిన్న జన్మ నుంచి మనం ఒకటేసారి మనం మళ్ళీ మానవ జన్మ కూడా ఎత్తామండి. చిన్న చిన్న అను ఎత్తుకుంటా అప్పుడు మనం మానవ జన్మ ఎత్తాం. అది అర్థం కాదు, ఎవరు చెప్తే అర్థం కాదు, చేస్తే అనుభవం అయితే అర్థమవుతుంది. అందుకంటే స్వ అనుభవమే స్వ అనుభవం అంటారు కదా. ఇప్పుడు ఎవరైనా మనం ఒకటి చెప్తూ సంథింగ్ ఏదో ఒకటి అది ఇట్లా చేయదురా, ఇట్లా చేయదురా, ఇట్లా చేస్తే అట్లా అవుతుందిరా, అట్లా అవుతుందిరా, మంచిది కాదురా, ఇట్లా చేస్తే అంటే వాళ్ళు ఏ నువ్వు ఎవరన్నా నాకు చెప్పేది అలా అన్నాడు అంటాడు. అంటే కానీ వానికి అనుభవం వానికి అది మనం చెప్పింది నిజమయ్యి వానికి అనుభవం అయిన రోజు వాడే వచ్చి ఏం చేస్తాడు, అరే మా అమ్మ ఇట్లా ఆ రోజు ఇట్లా అన్నారు, ఇట్లా అన్నావు కదా, సారీ రా, నేనే నేను నేను తప్పను, నాకు ఇప్పుడు అనుభవం అయింది, సొంత సొంతంగా అనుభవం అయిందిగా అని అంటాడు. అవునా కదా, అంతే కదా. అంటే మనం చెప్పేది చెప్పాలంతే, వెదర్ వాడు నమ్మితే నమ్ముతాడు లేకుంటే లేదు, అంతే కదండి, అంతే కదా. కానీ చెప్పడం మన బాధ్యత. కానీ ఇంకా తర్వాత ఏదో ఒక రోజు వా వాళ్ళే రియలైజ్ అయ్యి వాళ్ళే వస్తారు, అరే ధ్యానం ఇంత మంచిది, అరే ఇంత మంచిగా ఉంది, నేను చేస్తున్నా, నాకు అర్థమవుతుంది. ఇప్పుడు చెప్పినాక చేసి మనకు అనుభవం అయితే సూపర్. అది చెప్పినాక వదిలిపెట్టి ఏ ఫేక్ అని అప్పుడే వదిలిపెడితే సరే మన దురదృష్టం అనుకోవాలి, అదృష్టం లేదనుకోవాలి అంతే. చెప్పినాక చేసుకుంటూ పోయిననుకో ఒక వన్ మంత్ ఇట్లా చేసినాక వానికి అర్థమవుతుంది, అరే చాలా బాగుంది కదా సార్, ఇంత మంచిగా ఉంటుందా, అట్నే చేసుకుంటా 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 మనకు అంటే everything is there in the meditation అండి. ప్రతి ఒక్కటి చిన్న చిన్న మనకు ఏ ప్రాబ్లం ఉన్నా, ఎంత ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి, ఇవి ఎందుకు వస్తాయి, మనకి ఇట్లా ఇట్లా ఎందుకు ఉంది లైఫ్, ఇది ఏంది మొత్తం అంటే చిన్న చిన్న ప్రతి ఒక్కటి అర్థమవుతుంటుంది అండి లైఫ్లో. అంటే నీకు ప్రతి ఒక్క సొల్యూషన్ దొరుకుతుంది. ప్రతి ఒక్కటి ఏంటంటే ఆ ప్రాబ్లం ఏంటంటే ఒక ప్రాబ్లం ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా మనకు తట్టుకునే శక్తి ఉంటుంది, ఆ ప్రాబ్లాన్ని తీర్చే సొల్యూషన్ కూడా దొరుకుతుంది. ప్రతి ఒక్కటి అంటే ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ అంటే ప్రతి ఒక్కటి ధ్యానం చేస్తే మనకు అర్థమవుతుంది అండి. అంటే నేను అది అట్లా అట్లా అర్థమవుతుంది అని చేయమని కూడా నేను చెప్తున్నాను. ఒక దైవ ఒక దైవాన్ని మనం అనుభూతి చేయడానికే చెందాలి, ఆత్మసాక్షాత్కారం చేయడానికే చెందాలి, సెల్ఫ్ రియలైజేషన్ అంటే దానికోసం మనం చేసుకుంటూ పోవాలండి అంతే. చేసుకుంటూ పోతుంటే మనకు ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి లైఫ్లో ప్రతి ఒక్క చిన్న విషయం మనకు అర్థమవుతుంది, అరే ఏంది ఇది ఇట్లా అది ఎట్లా అని మనకు అర్థమవుతుంటుంది. లైఫ్ ముందరికి ఇట్లా ఇట్లా మనం ఎదుగుతుంటే పోతుంటామండి. ఇప్పుడు మనం చేసిన ధ్యానాలు చేసిన అన్నీ ఎక్కడ పోవండి. మనం మనకు జన్మ ఒక జన్మల ధ్యానం తగిలిందంటే అసలు ఒక ఈ జన్మలో మనకు ధ్యానం తగిలిందంటే మనం అసలు చాలా అదృష్టవంతులం అండి. అది తెలుసుకోవాలి, చేసుకుంటూ పోతున్నాం. కానీ దానికి మళ్ళా ఏ తర్వాత అవుతాంలే, ఎప్పుడో అవుతాంలే అని మనకు పోస్ట్ పోన్ చేయకూడదండి. పోస్ట్ పోన్ అసలు చెయ్యొద్దు ధ్యానాలు. అసలు తెలిసిందా ఇంకా చేసుకుంటూ పోతూనే ఉండాలి. అసలు పోస్ట్ పోన్ చేస్తే అది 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 మనకి ఇంకా అట్లనే పోతూనే ఉంటుంది. ఇంకా ఇంకా ఒక రోజు అయిందా లేదు, మళ్ళీ అరే రేపు అవుతాం రేపు అవుతాం అని కూడా రేపు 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 పోతూనే ఉంటుంది. అందుకే ధ్యానం తెలిసిన బట్టే మనం చేసుకుంటూ పోతూనే ఉండాలి. ఇట్లా తర్వాత అవుతాం ఇట్లా అవుతాం అని అసలు పోస్ట్ పోన్ చేయొద్దు అసలు. అది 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 ముమ్మాటికి తప్పది. ఎందుకంటే మనం ఈ జన్మలో కాకపోయినా సరే, వచ్చే జన్మలైనా సరే, ఏ జన్మలైనా సరే అన్ని జన్మలు కొట్టుకుంటూ కొట్టుకుంటూ పోతున్నారు. లాస్ట్కు రావాల్సింది అక్కడికే. ఆడనే ఎండ ఆడ ఆడికి వచ్చినాకనే నీకు అసలైన కథ అంటే నీకు నిజంగా అరే ఇదా ఇదా ఇట్లా ఈ ఎన్ని జన్మలు నేను ఇట్లా ఎన్ని జన్మలు పాడు చేసానో, ఇట్లా ఇట్లా ఈ జన్మలు వచ్చినా నా అదృష్టం అని అట్లా అనుకుంటారు. అందుకని ప్రతి ఒక్కటి ధ్యానం అండి, ధ్యానం చేయండి, మంచిగా మంచి మంచి అనుభూతులు ఉండండి. మీ ప్రాబ్లమ్స్కి, మీ మీ స్టడీస్కి, మీ ఫ్యూచర్లో అన్నిటికీ దాంట్లో సొల్యూషన్ దొరుకుతుంది. మీరు ఏది ఎంత పెద్ద సమస్య వచ్చి తట్టుకునే శక్తి ఉంటుంది. మనం మంచి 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 మార్గంలో ఉంటే ధ్యానం చేస్తే మనకు ఆ దైవానుగ్రహం ఉంటుంది, దైవం ఎప్పుడు తోడుగా ఉంటుంది ధ్యానం చేస్తే. అందుకని మనం ధ్యానం చేయాలండి. అది ధ్యానం ఎలా మనకు చాలామంది మన స్వామి ఉండే అంతే కదా, మనకు దీక్ష నేర్పిస్తారు, అన్ని నేర్పిస్తారు కదా, చూసుకొని చేసుకోవాలి, చేసుకొని ముందరికి వెళ్ళాలి. అందుకని ధ్యానం చేయండి, మంచి మంచి అనుభూతులు పొందండి, మంచి మంచి దైవానుగ్రహాలు పొందండి. మంచిగా ఈ లైఫ్ నిజమైన ఈ లైఫ్ అసలు మానవ జన్మ ముఖ్య లక్ష్యం ఏంది తెలుసుకోండి. అంతా చే మంచిగా ధ్యానం చేస్తే చాలా మంచిదండి, చేయండి. నేను చెప్పేసి నా సజెషన్ అంటే నేను ధ్యానం చేయమని చెప్తాను ప్రతి ఒక్కరిని, అంతే కదండి. ఇప్పుడు నాకు నాకు మంచి మంచి అనుభవాలు వస్తున్నాయి, మంచి మంచి నేను ప్రతి ఒక్క విషయం ఏమంటే నేను చేస్తున్నాను దాంట్లో ప్రతి ఒక్క దాన్ని నాకు అర్థమవుతుంది, ఏంది కథ ఏంది, ఇంకా అంచనా వేయగలుగుతున్నా. అంటే ఒక సంథింగ్ నిజాలు అని తెలుస్తున్నాయి కాబట్టి నాకు నేను చేయమని నేను చెప్పి మీకు సజెషన్ ఇస్తాను. నాకు అనుభూతి, నేను నా అంతే కదా, నాకు కూడా అనుభూతి ఉంది. నేను కూడా ఒకప్పుడు అనుకున్నా, అరే ధ్యానం అట్లా కూర్చుని చేస్తే ఏమొస్తుంది అబ్బా, నీ అంత ఫేక్ అని నేను అనుకున్నా. కానీ చేస్తుంటే చేస్తుంటే నాకు కూడా కొంచెం ఇప్పుడు అంటే మంచి అనుభవాలు వస్తుంది, మన రియలైజ్ అయితే నాకు అప్పుడు అరే అవును సంథింగ్ ధ్యానం ఉందని ఇట్లా చేస్తుంటే చేస్తుంటే నాకు నిజం నిజం ఉంది ధ్యానంలో పక్కా హండ్రెడ్ పర్సెంట్ దైవం ఉంది, ఆ దైవం శక్తి పక్కా ఉంది, ప్రతి ఒక్కతనం దైవశక్తి మొత్తం ఉందని నాకు అర్థమైంది. అందుకే ధ్యానం చేయండి, మంచిగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి, మోక్షాన్ని పొందండి. ధన్యవాదములు.